Angels of the Lord knew very well what is the condition of Lot's house.
దేవుని యొక్క దూతలకు చాలా బాగా తెలుసు లోతు యొక్క ఇంటి పరిస్థితి ఏ విధంగా ఉందని.
It was like a hell.
ఆ ఇల్లు నరకంలాగుంది.
He said, we will not come to your house.
వారు అంటున్నారు కదా, మేము మీ ఇంటికి రాము.
What a horrible testimony.
ఎలాంటి దౌర్భాగ్యమైన సాక్ష్యం ఇది.
Angel said, we will sleep at the bus stand
దూతలు అంటున్నారు, మేము ఆ యొక్క బస్ స్టాండ్ లో పడుకుంటాము, లేదంటే ఆ వీధుల్లో పడుకుంటాము, మేము మీ ఇంటికి రాము.
or will sleep on the main road. We will not come to your house. How many believers' houses are like that?
ఎంతమంది విశ్వాసుల యొక్క ఇల్లులు ఈ విధంగా ఉన్నాయి.
I'm telling believers' houses, believers' families have been turned to a hell today.
నేను ఈ దినాన చెప్తున్నాను కదా, విశ్వాసులు విశ్వాసుల యొక్క ఇల్లులు నరకములాగా మార్చబడ్డాయి.
Why?
కారణం ఏంటి?
They left the faith.
వారు విశ్వాసాన్ని విడిచిపెట్టారు, వారు లోకంలోకి వెళ్ళిపోయారు, వారు అపవాదికి చోటిచ్చారు, వారు నాశనము చేయవాడికి చోటిచ్చారు.
They went away the world. They gave place to the devil. They gave place to the destroyer. Their mind has kept on the things of this world.
వారి యొక్క మనసు ఎల్లప్పుడూ కూడా లోకపు విషయములతో నింపబడింది.
Money, money, money.
డబ్బు, డబ్బు, డబ్బు.
People are after money today.
ప్రజలందరూ కూడా డబ్బు వెనకాల పడుతున్నారు.
That's why the family conditions are like that.
అందుకొరకే కుటుంబాల పరిస్థితి దిగజారిపోయింది.
How many believers' family, they don't have family prayer?
ఎంతమంది కుటుంబంలో విశ్వాసులు వారు కుటుంబ ప్రార్థన కలిగి ఉండరు, వారు కుటుంబ ప్రార్థన కలిగి ఉండరు.
There is no family prayer. Ten people I asked,
పది మందిని అడిగాను,
do you have the family prayer?
కుటుంబ ప్రార్థన ఉంటుందా?
After ten, uh, uh, I mean,
పది మందిని అడిగిన తర్వాత పదో వ్యక్తి,
no, no, no. Among the ten, only two people said we had the family prayer.
ఆ పది మందిలో ఇద్దరే ఇద్దరు అన్నారు మేము కుటుంబ ప్రార్థన కలిగి ఉంటామని.
Eight families, no family prayer.
ఎనిమిది ఎనభై శాతం ఎనిమిది కుటుంబాలు వారు కుటుంబ ప్రార్థన కలిగి ఉంటారు.
You examine yourself.
మీ జీవితాన్ని మీరు పరీక్షించుకోండి.
How is your family condition?
మీ యొక్క కుటుంబ స్థితి ఏ విధంగా ఉంది?
Why your family condition has become like that?
ఎందుకు మీ కుటుంబ స్థితి ఈ విధంగా అయింది?
Why that unspirituality?
ఎందుకు ఆత్మీయత లేని జీవితం వచ్చింది?
And this angel says, we will sleep on the road, but we will not come to your house.
ఈ దూతలు అంటున్నారు, మేము నడివిత్రుల్లో రాత్రులు వెళ్ళబుచ్చుతాము కానీ మీ ఇంటికి రాము.
That's a testimony.
అది సాక్ష్యము.
I don't know, he might have begged him. He might have, please, I will lose my testimony. What people will think if they know that you have come to Sodom, you did not come to my house and you slept in the, my name will be spoiled, my life will be spoiled.
లోతు ఎంత బతిమలాడాడో తెలియదో. అనుండొచ్చు కదా దూతలతో, అయ్యా మీరు ఒకవేళ సొదొమకు వచ్చారని ప్రజలందరికీ తెలిస్తే మేమెంతో హేళన పాలవుతాము, అవమాన పాలవుతాము, దయచేసి మా ఇంటికి రండని ఎంత బతిమలాడాడో.
Verse three.
మూడో వచనము అందరం కలిసి చదువుకుందాం.
Verse three, all of us together.
పంతొమ్మిది మూడు.
Yes.
అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి.
చదివారా సిస్టర్స్ అందరూ?
సహోదరులు చదివారా?
ఇప్పుడు మీరే ఆన్సర్ చేయాలి.
ఎందుకంటే మీరే ఇప్పుడు జవాబు చెప్పాలి.
రొట్టెలు ఎవరు చేస్తున్నారు చెప్పండి గట్టిగా.
రొట్టెలు ఎవరు చేస్తున్నారు?
అసలు రొట్టెలు ఎవరు చేయాలి
రొట్టెలు ఎవరు చేయాలి చెప్పండి?
చెప్పండి అమ్మా? భార్య చేయాలి. మరి లోటు ఎందుకు తెస్తున్నాడు
మరి లోతు ఎందుకు చేస్తున్నాడు భార్య చేయాలంటే
చెప్ప.
చెప్పండి?
మీరు చెప్పకపోయినా ఒక సిస్టర్ చెప్పింది, ఆమె చెప్పింది చెప్తాను
చూడండి, మీరు చెప్పకపోయినా ఒక సహోదరి చెప్పింది, ఆమె చెప్పిన మాటలు చెప్తాను.
వేరే మీటింగ్లో.
వేరే కుడికలు ఇక్కడ కాదులేండి.
ఎందుకు లోటు రొట్టెలు చేస్తున్నాడు?
ఎందుకు లోతు రొట్టెలు చేస్తున్నాడో
ఆ సిస్టర్ ఏమన్నదంటే, నేను కాదు, ఆ సిస్టర్ ఏమన్నదంటే,
చూడండి. ఆ సిస్టర్ ఏమనిందంటే, నేనన్న మాటలు కాదు,
ఆయన భార్య ఎంత గయ్యాలిదో
ఆమె ఆయన భార్య ఎంత గయాలిదో,
అందుకే పాపం వాడు చేస్తున్నాడు రొట్టెలు.
పాపం అమాయకుడు ఆయనే రొట్టెలు చేస్తున్నాడు.
That is the testimony.
చూడండి, అది సాక్ష్యము.
ప్రభును మర్చిపోయారు.
చూడండి, ప్రభుని మర్చిపోయారు, ప్రభుని మర్చిపోయాము.
You have forgotten the Lord. You have left your faith.
నీ విశ్వాసాన్ని విడిచిపెట్టావు,
You have forgotten the promise of God.
దేవుని యొక్క వాగ్దానాన్ని మర్చిపోయావు.
And then forcibly they brought him out.
ఇప్పుడు బలవంతముగా లోతును ఊరిలో నుండి బయటికి తెచ్చారు.
Lot, his wife and two daughters,
లోతు తన భార్య తన ఇద్దరు కుమార్తెలు బయటికి వచ్చి పారిపోతున్నారు.
going away, empty-handed.
ఖాళీ చేతులతో వచ్చేసారు.
If you are fighting for power and authority, what you will take?
ఒకవేళ మీరు
And, and what, uh, before people who fought for this and died, what did they take?
చూడండి, అధికారము కొరకు స్థానము కొరకు పోరాడుతున్నావు కదా, ఏం తీసుకొని వెళ్తావు? ఇంతకు ముందు పోరాడిన వారు ఏం తీసుకొని వెళ్ళారు? నువ్వేం తీసుకొని వెళ్తావు?
What did they take?
వారేం తీసుకొని వెళ్ళారు?
They fought day and night for power and authority.
వారు దివారాత్రులు అధికారము స్థానాల కొరకు పోరాడారు.
For more than fifty-five years I am in Hebron.
యాభై ఐదు సంవత్సరముల నుండి నేను హెబ్రోన్లో ఉన్నాను.
I am seeing so many things.
నేను అనేకమైన విషయాలు చూశాను.
How people are fighting for power and authority.
ఏ విధంగా అధికారము స్థానాల కొరకు పోరాడుతున్నారు.
And they died.
వారు చనిపోయారు.
What did they take?
వారు ఏం తీసుకొని వెళ్ళారు?
And what are you going to take?
నువ్వు ఏం తీసుకొని వెళ్తావు?
What are you going to take?
నువ్వేం తీసుకొని వెళ్తావు?
You cannot take one paisa from here.
నువ్వు ఇక్కడ నుండి ఒక్క నయ్యా పైసా కూడా తీసుకొని వెళ్ళవు.
You will be only carrying your judgment.
నీవు నీ తీర్పుని మాత్రమే తీసుకొని వెళ్తావు.
And that judgment you have to face before the Lord.
ఆ తీర్పుని ప్రభు ఎదుట ఎదుర్కోవాలి.